మరి ఈరోజు సెంట్రల్ మినిస్టర్ గారైన శ్రీ శ్రీనివాస్ వర్మ గారిని కాలేజీ యొక్క ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేసి వారి యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ గురించి కాలేజీకి ఏదైనా హెల్ప్ కోసం అడుగుదామని వచ్చాము. మరి మాది గవర్నమెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీ, ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక ప్రభుత్వ వ్యాయామ కళాశాల. మరి మంచి ఘన చరిత్ర కలిగిన కళాశాల అయినప్పుడు కూడా ఈ గత 60 సంవత్సరాల్లో దాన్ని ఏమీ డెవలప్మెంట్ లేకపోవటం వల్ల శిథిలావస్థకు వచ్చేసింది. 440 మంది స్టూడెంట్స్ ఉన్న కాలేజీలో ప్రస్తుతం 40 మంది చదవడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము ఏలూరు ఎంపీ గారైన గౌరవనీయులు పుట్టా మహేష్ గారిని కలిసినప్పుడు కాలేజ్ డెవలప్మెంట్ కోసం 25 లక్షలు కలెక్టర్ గారికి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే సెంట్రల్ మినిస్టర్ గారైన శ్రీనివాస వర్మ గారిని కూడా కలిసి వారి యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ గురించి కాలేజీ డెవలప్మెంట్ కోసం అడగడానికి ఈరోజు తాడేపల్లిగూడెం రావడం జరిగింది. మరి సారు కూడా మంచి వ్యక్తి, మా కాలేజీకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. మరి బాయ్స్కి గర్ల్స్కి రెండు సపరేట్ హాస్టల్స్ ఉన్నాయి కాలేజీలో. అవి ఏంటంటే 60 సంవత్సరాల క్రితం కట్టడం వలన వాళ్ళు ఉండటానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. మొత్తం రూఫ్లన్నీ పోయి వర్షం వస్తే డైరెక్ట్గా పిల్లల మీద వర్షం పడడం జరుగుతుంది. అవన్నీ మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారిని వీళ్ళు కలిసినప్పుడు ఆయన మినిస్టర్ గారు పార్థసారథి గారిని, కలెక్టర్ గారిని, ఎంపీ గారిని అందరిని కాలేజీకి తీసుకొచ్చి చూడడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు కూడా చాలా చురుకైన పాత్ర తీసుకుని కాలేజ్ డెవలప్మెంట్కి సహాయం చేస్తున్నారు. మా వంతుగా మేము మరి నిన్న కమిషనర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. ఈరోజు మినిస్టర్ గారు తాడేపల్లిగూడెం ప్రోగ్రాం ఉందని తెలిసి మిత్రుల ద్వారా ఆయన కలిసి సార్ యొక్క సహకారం కూడా కాలేజీ యొక్క డెవలప్మెంట్ కోసం తీసుకుందామని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
ఓకే, ప్రాబ్లం ఏంటి సార్?
ప్రాబ్లం కాలేజీలో అకామిడేషన్ సరిగ్గా లేదండి. ప్లస్ స్టాఫ్ కూడా జీతాలు లేవు. అది స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ మార్చారు. ఈ ప్రాసెస్లో ఇంకా హైయర్ ఎడ్యుకేషన్లో అపాయింట్ చేసిన వాళ్ళకి సంవత్సరం నుంచి జీతాలు లేవు. దానివల్ల స్టాఫ్ లేరు. అకామిడేషన్ బాగోలేకపోవడం వల్ల 440 మంది స్టూడెంట్స్ ఉన్న కాలేజీలో 40 మంది మాత్రం జాయిన్ అవ్వడం జరిగింది.
A few moments later.
Second BPD Gopannapalem లో చదువుతున్నాను. ఒక మంచి త్రోయర్గా అవ్వాలనుకుంటున్నాను.
ఆల్ the best అమ్మా.
ఈ
ఆల్ ఇండియా మెడల్ కొట్టాలని, అలాగే ఒలింపిక్స్ కూడా కొంచెం సెలెక్ట్ అవ్వాలని.
మనకి సెంట్రల్ మినిస్టర్ గారైన Srinvas varma గారిని కలవడం జరిగింది కాలేజీ యొక్క సమస్యల గురించి. ఆ సమస్యలు వివరించిన పిదప మినిస్టర్ గారు 25 లక్షల రూపాయలు కాలేజీ డెవలప్మెంట్కి ఇస్తానని ప్రామిస్ చేయడం జరిగింది. మరి కాలేజీ విద్యార్థుల తరఫున, మా స్టాఫ్ తరఫున, నా తరఫున మినిస్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.